శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. సకల లోకంలో ఆదర్శ గుణాలు రాశిగా పోస్తే మనకు కనిపించే దేవుడు శ్రీరాముడు. రాముడు గొప్పవాడా, రామనామం గొప్పదా అని అంటే రాముని కంటే రామనామమే గొప్పదని చెప్పే కథలు చాలా ఉన్నాయి. లంకానగరంపై దండెత్తేందుకు రాళ్లతో సముద్రంపై వానరసేన వారధిని నిర్మిస్తూ ఉంది. రాయిపై రామా అని రాసి ఆ రాయిని నీటిలో వేస్తే అది తేలిపోతూ ఉంది. ఇదంతా చూస్తూ ఉన్న రాముడికి నా పేరు రాసిన రాయి తేలుతూ ఉంది కదా, నేను రాయి వేస్తే అనే ఆలోచన కలిగింది. దాంతో శ్రీరాముడు ఒక రాయిని తీసి సముద్రంలోకి విసిరాడు. ఆ రాయి సముద్రంలో మునిగిపోయింది. అది చూసిన రాముడు ఆశ్చర్యానికి లోనై పక్కనే ఉన్న హనుమంతుడికి ఈ విషయాన్ని చెప్పి ఎందుకిలా జరిగిందని ప్రశ్నించాడు. అందుకు రామ అనే నామం రాసిన రాయే పైకి తేలుతాయి, మీరు వేసిన రాయి పైన రామనామం లేదు కదా, అందుకే మునిగిపోయింది అని హనుమంతుడు సమాధానం చెప్తాడు. అంటే రాముడి కంటే కూడా రామనామం ఎంత బలమైందో కదా. రామాయణం కంటే బలమైన రామనామం రావణాసురుణ్ణి చంపిన తర్వాత అయోధ్యానగరం చేరుకున్న శ్రీరాముడు పట్టాభిషేకం చేసుకుని రాజ్యపాలన చేపట్టాక అయోధ్యానగరంలో రామసభ కొలువుదీరి ఉన్న సమయంలో ఒకరోజు విశ్వామిత్ర మహర్షి సభకు వచ్చాడు. మహర్షిని చూస్తూనే రాముడితో సహా సభలోని అందరూ లేచి నిలబడి మహర్షికి నమస్కరించారు. కానీ ఆంజనేయుడు రామనామ జపంలో మునిగి ఉండటం వల్ల విశ్వామిత్రుడి రాకను గమనించక నిలబడలేదు, నమస్కరించలేదు. దీనిని ధిక్కారంగా భావించిన విశ్వామిత్రుడు కోపంతో, రామా, నీ సేవకుడు నన్ను అవమానించాడు, నీవు అతడిని శిక్షించు అని రాముణ్ణి ఆదేశించాడు. విశ్వామిత్రుడి మాటను జవదాటలేని శ్రీరాముడు హనుమంతుణ్ణి శిక్షించేందుకు సిద్ధమయ్యాడు. ఈ విషయం తెలిసిన హనుమంతుడు నారద మహర్షి సలహా మేరకు రామనామాన్ని జపించటం మొదలుపెట్టాడు. ఈ సమయంలోనే విశ్వామిత్రుడి ఆజ్ఞ మేరకు శ్రీరాముడు హనుమంతుడిపై బాణాల వర్షం కురిపించసాగాడు. రామనామ జపంలో నిమగ్నమైన ఆంజనేయుణ్ణి రామబాణాలు ఏమీ చేయలేకపోయాయి. అలసిపోయిన శ్రీరాముడు పట్టుదల అధికంగా చివరకు బ్రహ్మాస్త్రం ప్రయోగించేందుకు సిద్ధమయ్యాడు. ఈలోగా నారద మహర్షి అక్కడకు చేరుకొని, మహర్షి, హనుమంతుడు నీ రాకను రామనామ జపం వల్ల గమనించలేక నమస్కరించనంత మాత్రమున మీరు మరణదండన విధించవలెనా రామనామ జపం హనుమంతుణ్ణి రామబాణాల నుంచి రక్షిస్తూ ఉంది. ఇప్పటికైనా మీ ఆవేశాన్ని, కోపాన్ని తగ్గించుకొని ఆజ్ఞను ఉపసంహరించండి అని విశ్వామిత్రుడితో చెప్తాడు. ఈ మాటలు విని విశ్వామిత్రుడు బ్రహ్మాస్త్ర ప్రయోగాన్ని నిలుపుదల చేయించి హనుమంతుడి రామభక్తిని మెచ్చుకున్నాడు. దీనిని బట్టి రామబాణం కంటే కూడా రామనామం గొప్పదని అర్థమయ్యింది. యుగయుగాలకు సర్వలోకాలను తరింపజేసిన మహిమానిత్యమైన నామం రామనామం. నామత్తత్వో అధికం నామమితి మాన్య మహేవయం త్వయే కథౌతారి తయోధ్య నామ్నుతు భువన త్రయం అని స్వయంగా రామభక్తుడైన హనుమంతుడు పేర్కొన్నాడు. అంటే శ్రీరాముడి చేత అయోధ్య తరింపబడింది, రామనామం చేత మూడు లోకాలు తరించాయని అర్థం. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రంలోని రా అనే ఐదవ అక్షరం, ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రంలోని మా అనే రెండవ అక్షరం కలిస్తే రామ అనే నామం అయ్యింది. అంటే హరిహరాతత్వులు రెండింటినీ ఇముడ్చుకున్న నామం రామనామం. రామ అనే పదాన్ని గమనిస్తే రా, ఆ, మా, లు కలిస్తే రామ అవుతుంది. రా అంటే అగ్ని, ఆ అంటే సూర్యుడు, మా అంటే చంద్రుడు అని అర్థం. అంటే రామ అనే పదంలో విశ్వానికి మూలమైన మూడు శక్తులు ఉన్నాయని చెబుతూ ఉంది. అంతేకాకుండా రామ అనే నామంలోని రా అనే అక్షరం భక్తులను సంసార సాగరం నుంచి రక్షిస్తుందని, మా అనే అక్షరం భక్తుల మనోరథాలను నెరవేరుస్తుందని మహర్షులు పేర్కొన్నారు. రామ అనే పదంలోని రా అక్షరం పలికేటప్పుడు నోరు తెరుచుకొని మనలోని పాపాలన్నీ బయటకు వచ్చి అగ్నిజ్వాలల్లా పడి దహించిపోతాయని, మా అనే అక్షరం పలికేటప్పుడు నోరు మూసుకొని బయటి పాపాలని మనలోనికి ప్రవేశించవని చెప్పబడుతుంది. అందువల్ల త్రిమూర్తులలో లయకారుడైన పరమశివుడు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని పేర్కొన్నారు. రామ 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 అని మూడుసార్లు నామం జపం చేస్తే శ్రీ మహావిష్ణు సహస్రనామం చేసినంత ఫలం లభిస్తుందట. అటువంటి మహిమానిత్యమైన రామనామ గొప్పదనాన్ని చాటే నిదర్శనలు ఎన్నో మనకు పురాణాల్లో కనిపిస్తాయి. శనిబాధలు చేరనివ్వని రామనామం. పూర్వం ఒకరోజు శనీశ్వరుడు ఎలాగైనా హనుమంతుణ్ణి ఆవహించి కష్టాలు పాలు చెయ్యాలని భావించి హనుమంతుడి వద్దకు చేరుకున్నాడు. ఆ సమయంలో హనుమంతుడు రామనామాన్ని జపిస్తూ ఉన్నాడు. హనుమంతుణ్ణి సమీపించి శనీశ్వరుడు తన మనసులోని కోరికను చెప్పగా, నేను ప్రస్తుతం రామనామ జపంలో మునిగి ఉన్నాను. రామనామ జపం ముగిసిన తర్వాత నీవు నన్ను ఆవహించు అని సమాధానం ఇచ్చాడు. అందుకు అంగీకరించిన శనీశ్వరుడు నిరీక్షించసాగాడు. రామనామ జపాన్ని హనుమంతుడు ఎప్పుడు ముగిస్తాడా అని శనిదేవుడు ఆతృతగా ఎదురుచూడసాగాడు. గుండెల నిండుగా సీతారాముల్ని నింపుకున్న హనుమంతుడు రామనామం ఆపేదెన్నడు? చివరకు నిరీక్షించి విసుగు చెందిన శనిదేవుడు రామనామం జపించేవారి దరిచేరడం కష్టమని తెలుసుకుని వెనక్కు వెళ్ళిపోయాడు. అంటే శనీశ్వరుడి దరిచేరనీయని శక్తివంతమైన నామం రామనామం. కాబట్టి రామనామాన్ని జపించే వారి శని బాధలతో పాటు ఎటువంటి గ్రహబాధలు ఉండవని చెప్పబడుతుంది. హనుమంతుని రక్షగా ఉంచే రామనామం యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమాసకాంజలి బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం సమత రాక్షసాంతకం. ఏ ఎక్కడ రామనామం వినిపిస్తూ ఉంటుందో అక్కడ కళ్ళ నిండా ఆనంద బాష్పాలు నింపుకొని తల వంచి నమస్కరిస్తూ నిలబడి ఉంటారట. రాక్షసులను దోమలలాగా నలిపి నశింపజేసే రామభక్తుడైన హనుమంతుడు. దీనిని బట్టి రామనామాన్ని జపించటం వల్ల హనుమంతుడు ఎప్పుడూ ప్రక్కనే ఉంటాడు, మనల్ని రక్షిస్తూ ఉంటాడు. అనగా రామనామ జపం కేవలం రాముడి కృపనే కాకుండా హనుమంతుడి కృపను కూడా ప్రసాదింపచేస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే అందరూ జై శ్రీరామ్ అని అనుకొని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.